ఓకే ఫ్రెండ్స్, జాంబీస్ ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు నేను జాంబీస్ మిషన్ని స్టార్ట్ చేయబోతున్నాను. మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ ప్రపంచంలో జాంబీ వైరస్ మనుషుల నుంచి మనుషులకు పాకుపోతూ ఉంది. జాంబీ వైరస్ ఎక్కువ ఉన్న చోట మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు నన్ను పంపబోతున్నారు. ఇప్పుడు నేను అత్యాధునిక ఆయుధాలు, పిస్టల్స్, గన్స్, బాంబ్స్ని తీసుకుంటున్నాను. జాంబీ వైరస్ అంతం కోసం మా హెడ్ క్వార్టర్స్కి వచ్చాను. మా ఫోర్స్ తక్కువగా ఉంది, అందువల్ల నేను ఒక్కనే ఒక్కొక్క ఏరియాకు వెళ్ళవలసి వస్తుంది. మా బాస్ నా కోసం అత్యాధునిక ఆయుధాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అవి తీసుకుని నేను వాళ్ళు చెప్పిన ఏరియాకి వెళ్ళవలసి ఉంది. ఇప్పుడు నేను ఆయుధాలతో అక్కడికి బయలుదేరుతున్నాను. నేను మళ్ళీ తిరిగి వస్తానో లేదో తెలియదు, కానీ నేను నా శక్తి కొద్దీ పోరాడతాను వాటితో. హెడ్ క్వార్టర్స్ వెళ్ళవలసిన ఏరియా గురించి చెప్పారు. ఇప్పుడు నేను ఆ ఏరియాలో దిగాను. ఓకే, నా మిషన్ ఇప్పుడు అక్కడే ఉన్నాను. అవి నాకు కనిపించాయి. వాటిని నేను గురిపెట్టి కాలుస్తూ ఉన్నాను. అవి బిల్డింగ్లో అవి చాలానే ఉన్నాయి. అవి ఎక్కడున్నా సరే బుల్లెట్ సౌండ్ వినగానే అవి నా మీద దాడి చేయడానికి వస్తున్నాయి. అవి చాలా కోపంగా ఉన్నాయి. మనిషి కనపడితే చాలు చంపి తినేసేలా ఉన్నాయి. వాటిని మీద జాలి దయ చూపించకూడదు, ఎందుకంటే అవి మనుషులు కారు కాబట్టి. ఎస్, ఓ పైనుంచి ఇంకా కొంతమంది వస్తున్నారు. నన్ను చుట్టుముడుతున్నారు. నన్ను నేను కాపాడుకోవాలి ఇప్పుడు. ఓ దగ్గరికి కూడా వచ్చేసారు. షిట్, బుల్లెట్స్ రీలోడ్ చేసుకోవాలి.
Damn it. Oh shit, నన్ను ఇంకా వెనక వైపు నుంచి దాడి చేస్తున్నారు. యో షిట్. ఓకే, నాకు ఫస్ట్ మిషన్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మిషన్లోకి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. నాకు హెడ్ క్వార్టర్స్ నుంచి కాల్ వస్తుంది. నేను హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేశాను మిషన్ కంప్లీట్ అయ్యిందని. వాళ్ళు నాకు గుడ్ జాబ్ అని చెప్పారు. దాంతోపాటు నేను ఉన్న ఏరియా నుంచి ఇంకొక ప్లేస్కి నన్ను వెళ్ళమని ఆర్డర్ వేశారు. అక్కడ కూడా మీరు మిషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని వాళ్ళు నన్ను ఆదేశించారు. ఇప్పుడు నేను నెక్స్ట్ ప్లేస్కి ఎక్కడికి వెళ్ళాలనేది నాకు వాళ్ళు ఇంకా చెప్పలేదు. అక్కడ జాంబీస్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది, ఎందుకంటే అది జాంబీస్ బాస్ ఉన్న ఏరియా అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నా దగ్గర ఉన్న వెపన్స్ తగ్గాయి, ఎందుకంటే మిషన్లో చాలా వరకు నేను వాడేశాను. మళ్ళీ నేను వెపన్స్ని, గన్స్ని, బుల్లెట్స్ని మళ్ళీ రీలోడ్గా మళ్ళీ ఇంకా ఎక్కువగా తెచ్చుకోవాలి, ఎందుకంటే జాంబీ బాస్ ఉన్న ఏరియాలో ఇప్పుడు మనం చూసిన దానికంటే ఎక్కువగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మన జాగ్రత్తలో మనం సేఫ్టీగా ఉండాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఏది ఏమైనా మీరు నాతో పాటు నాకు ఉన్నట్టు నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం ఇంకా కొన్ని మిషన్స్ నేను కంప్లీట్ చేస్తాను. అవన్నీ నన్ను చుట్టుముడుకోవడానికి వస్తూ ఉన్నాయి. అవన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. నాకు చాలా హ్యాండ్ గ్రెనేడ్ యూజ్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇన్నిటిని నేను ఒకేసారి షూట్ చేయలేను కాబట్టి అవి దగ్గరికి వచ్చి నన్ను గాయపరుస్తాయి. ఓకే, నేను ఎక్కువ ఫైరింగ్ లోడింగ్ చేసుకోవాల్సి వస్తుంది. నా దగ్గర ఎన్ని కావాల్సిన బుల్లెట్స్ ఈ మిషన్ కంప్లీట్ చేయవలసిన దానికంటే ఎక్కువగానే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఎటువైపు నుంచి ఎక్కడెవరు వస్తారో తెలియదు కాబట్టి. ఓ దేవుడా, వీళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు. నేను ఫాస్ట్గా బుల్లెట్స్ని రీలోడ్ చేసుకోవాలి, లేకపోతే నేను అయిపోతా. ఓ షిట్ బ్లేడీ, రండ్రా రండి.